Hello everyone, good morning to all. ఇది మా సోమవారం లాగండి. నేనైతే 6 o'clock లేచుకున్నాను, బాల్కనీకి వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, మంచు ఎక్కువగా పడుతున్నది. చూడండి మంచు ఎట్లా పడుతున్నది. అక్కడి నుంచి వచ్చి నీళ్ళు చల్లుకున్నాను, రంగోలి వేసుకున్నాను. తర్వాత మా అమ్మాయిని లేపిస్తున్నాను. మా అమ్మాయి హాయ్ అని చెప్తా ఉన్నాను చూడండి ఫ్రెండ్స్. తర్వాత మా అబ్బాయిని లేపించుకున్నాను. మా అబ్బాయి హాయ్ అని చెప్తున్నాడు. వాడు హోంవర్క్ ఉందని రాసుకుంటున్నాడు. చూడండి, మీకు హాయ్ అని చెప్తున్నాడు. 7 టైం అయితే 7 o'clock అయింది ఫ్రెండ్స్. పిల్లలకి నీళ్ళు పెట్టుకున్నాను, నీళ్ళు కాగబెట్టుకున్నాను. తర్వాత టమోటా రైస్ చేసుకుందామని టమోటాలను కట్ చేసుకున్నాను, ఉల్లిపాయలను కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు టమోటా రైస్కి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, టమోటో, ఆనియన్, పుదీనా, కొత్తిమీర ఆకు. ముందుగా స్టవ్ పెట్టుకున్నాను. 1 స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడెక్కిన తర్వాత నెయ్యి వేడెక్కిన తర్వాత 2 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత బిర్యానీ ఆకు, పట్టా లవంగం వేసుకున్నాను. అది చిటపట అయినాక ఉల్లిపాయలు ఒక కప్పు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత 1 టైం కలుపుతున్నాను. అల్లం పేస్ట్ తీసుకున్నాను, తీసుకొని వేసుకుంటున్నాను. ఈ టమోటా రైస్ 10 నిమిషాల్లో తయారు చేసుకుంటాం ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు 7 o'clock లేచాను. టైం 7 o'clock అయింది ఫ్రెండ్స్. పిల్లలకి స్కూల్కి టైం అవుతుందని తొందరగా చేసుకుంటున్నాను. తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత 1 టైం కలుపుతున్నాను. కలిపిన తర్వాత కట్ చేసిన టమోటాను వేసుకున్నాను. వేసుకొని 1 టైం కలుపుతున్నాను. కలిపిన తర్వాత పసుపు హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని 1 టైం కలుపుతున్నాను. ఇప్పుడు నేనైతే ముందుగా నానబెట్టిన బియ్యాన్ని వేసుకుంటున్నాను.
2 టంబ్లర్ తీసుకున్నాను. ముందుగా నానబెట్టుకుని వేసుకుంటున్నాను. తర్వాత వేసుకున్న తర్వాత 4 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఉప్పు తక్కువ లేదని ఒక టైం చూసుకుంటున్నాను. ఉప్పు తక్కువ లేదని చూసుకుంటున్నాను. 4 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. తర్వాత కుక్కర్ మూత పెట్టుకున్నాను. 1 విజిల్కు పెట్టాను. తర్వాత అన్నం ఉడికింది. తర్వాత కుక్కర్ విజిల్ని తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. వన్ టైం కలుపుతున్నాను. ఇది టమోటా రైస్ అయితే 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. నాకైతే ఈరోజు టైం అవుతుందని చేసుకుంటున్నాను. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. తర్వాత మా అబ్బాయికి వేసిచ్చాను, మా అమ్మాయికి అబ్బాయికి వేసిచ్చాను. వాళ్ళు తింటున్నారు. వాళ్ళు లంచ్ బాక్స్కి పిల్లల లంచ్ బాక్స్కి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మా అమ్మాయిని రెడీ చేస్తున్నాను. మా అమ్మాయిని రెడీ చేశాను. మా అమ్మాయిని అబ్బాయి రెడీ చేశాను. చూడండి, మీకు హాయ్ అని చెప్తున్నారు. వాళ్ళేమో స్కూల్కు బయలుదేరారు ఫ్రెండ్స్, బయలుదేరుతున్నారు. చూడండి, మీకు బాయ్ అని చెప్తున్నారు. బాయ్ అని చెప్పేసి చెప్తున్నారు. చూడండి, మా అమ్మాయి అయితే, మా అమ్మాయి కలర్ ఎక్కువ ఫ్రెండ్స్. వాళ్ళేమో స్కూల్ బస్సు ఎక్కిపించాను. అక్కడి నుంచి వచ్చి పాత్రలు ఉన్నాను, పాత్రలు కడుగుతున్నాను friends. Housewife life అంటే మార్నింగ్ లేవల్లా, వంట పని చేయాలా, పిల్లలని రెడీ చేయాలా, తర్వాత ఆఫ్టర్నూన్ చేయాలా, నైట్కి చేయాలా, తర్వాత పిల్లలు వస్తే పిల్లలకి చూడాలా, నైట్ పిల్లల్ని చూడాల ఫ్రెండ్స్. హౌస్ వైఫ్ లైఫ్కి ఒక్క నిమిషం రెస్ట్ లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే ఒక్క నిమిషం రెస్ట్ లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంట పని చూడాలా, పిల్లల్ని చూడాలా, తర్వాత వీడియో తీయాలా, వీడియోకు ఎడిటింగ్ ఇయ్యాలా, ఒక్క నిమిషం తీరికలేదు ఫ్రెండ్స్. చాలా కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో తీసి ఎడిటింగ్ ఇచ్చి పిల్లల్ని చూసి ఇంట పని చేయడం చాలా కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత ఇల్లంతా తోసుకుంటున్నాను. తోసుకున్న తర్వాత ఈరోజు సోమవారం అని ఇల్లంతా ఉజ్జుకుంటున్నాను. ఉజ్జుకున్న తర్వాత బట్టలు ఉండే బట్టలను ఉతికేస్తామని ఉజ్జుకున్నాను. తర్వాత బట్టలు నానబెట్టాను. బట్టలను ఉతుకుతున్నాను. ఉతికి తేలేసుకుంటున్నాను. తర్వాత ఆరబెట్టుకున్నాను. అక్కడిని ఆరబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎంత బట్టలు చూడండి ఫ్రెండ్స్, ఉతికి ఆరబెట్టుకున్నాను. ఈ బట్టలు అయితే డైలీ ఉతికి వేయాల ఫ్రెండ్స్. ఎంత బట్టలు చూడండి ఫ్రెండ్స్. నేనైతే 11 ఓ క్లాక్ తిన్నాను ఫ్రెండ్స్. రాండి ఫ్రెండ్స్, తింటాము. తర్వాత ఈరోజు లంచ్కి బెండకాయ పులుసు చేసుకుంటామని చేసుకుంటున్నాను. బెండ తర్వాత వేరుశనగలను వేపుకుంటున్నాను. వేపుకున్న తర్వాత బెండకాయలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. 2 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని 5 నిమిషాలు ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఒక కడాయి పెట్టుకున్నాను. 2 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. కట్ చేసిన ఆనియన్ వేసుకున్నాను. వెల్లుల్లి రబ్బలు వేసుకున్నాను. వన్ టైం కలుపుతున్నాను. తర్వాత టమోటా 2 టమోటా కట్ చేసి వేసుకున్నాను. వేసుకొని కలుపుతున్నాను. ఇప్పుడు బెండకాయ పులుసు దాని ఫ్రెండ్స్, చింతపండు కొంచెం వేసి ఫ్రై చేసుకున్నాను. తర్వాత మిక్సీకి వేసుకుంటున్నాను. మిక్సీ వెల్లుల్లి కూడా మిక్సీకి వేసుకుంటున్నాను. మనం ముందుగా వేపుకున్నాం దాని ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకున్నాను. ఆవాలు వేసుకున్నాను, ఆనియన్ వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసిన బెండకాయలను వేసుకున్నాను. ఇప్పుడు చిల్లీ పౌడర్ ఒక స్పూన్ వేసుకున్నాను. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నాను. వేసుకొని కలుపుతున్నాను. ఇప్పుడు మనము ముందుగా మిక్సీకి వేసిన పేస్ట్ని వేసి కలుపుతున్నాను. ఈ పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నాను. ఈ బెండకాయ పులుసు ముద్దకి రైస్కి చాలా బాగుంటుంది. వాటర్ వేసి కలుపుకున్నాను.
నాకైతే ఒక్క నిమిషం రెస్ట్ లేదు ఫ్రెండ్స్. ఇప్పుడే చేశాను. 4 ఓ క్లాక్ అంతే మా పిల్లలు వస్తారు. పిల్లల్ని చూడాలి ఫ్రెండ్స్. తిరిగి నైట్కి డిన్నర్ చేయాల. ఒక్క నిమిషం రెస్ట్ లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. నాకు వీడియో తీయాల, వీడియోని ఎడిటింగ్ చేయాల. ఇప్పుడు కొత్తిమీరకు వేసుకున్నాను ఫ్రెండ్స్. మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే సోమవారం లాగే ఇలా జరిగింది. మీకు ఎలా జరిగిందో కామెంట్ చేయండి. మరో వీడియోలో కలుస్తాం.